శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగానే మంత్రతరంగంలో ఈరోజు కులదేవతకు సంబంధించినటువంటి ఒక శాబర మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో పెద్దగా చెప్పను, ఎందుకంటే మంత్రమే పెద్దగా ఉంటుంది. ఇది గోరఖనాథ సాంప్రదాయంలో మంత్రము. ఎవరికైతే కులదేవత యొక్క అనుగ్రహం ఉండదో వారు చేసేటువంటి పనుల్లో అపజయాలు, గ్రహబాధలు అన్నీ కూడా పీడిస్తూ బాధిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరికైతే కులదేవత యొక్క అనుగ్రహం కావాలో, కులదేవత యొక్క సంపూర్ణ కరుణా కటాక్షముల చేత సకల సంపదలు ఆయురారోగ్యాలు పొందగోరారని కోరుకుంటున్నారో, ఎవరికైతే మీ కులదేవత తెలియదో, ఎవరైనా కులదేవత తెలిసి పూజ చేయకుండా ఉంటారో వారందరూ కూడా ఈ మంత్రాన్ని అనుష్ఠిస్తే సకల శుభ ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయ్యా అంటే, కులదేవత యొక్క అనుగ్రహం కలిగితే తల్లి తన పిల్లల్ని ఏ విధంగా అయితే చూసుకుంటుందో కులదేవత కూడా తన వంశంలో ఉండేటువంటి వారందరినీ కూడా అలాగే చూసుకుంటుంది. అందుకని కులదేవత యొక్క మంత్రానుష్ఠానం కానీ కులదేవత పూజ చేయడం కానీ చాలా విశేషంగా చెప్పారు పురాతన కాలంలో. ఇప్పటికీ చాలామంది చేస్తూ ఉంటారు. కానీ కొంతమందికి కారణాంతరాల వల్ల, పరిస్థితుల వల్ల వారి కులదేవతలను మర్చిపోవడం జరిగింది. అటువంటి వారు ఈ మంత్రం అనుష్ఠానం చేస్తే వారి కులదేవత ఎవరైతే ఉంటారో వారి యొక్క అనుగ్రహం వీరికి కలుగుతుంది. కాబట్టి ఇటువంటి మంత్రాన్ని అనుష్ఠించి శుభ ఫలితాలు పొందండి. ఇప్పుడు ఈ మంత్రాన్ని చెప్తున్నాను. ఇది హిందీ నేపాలీ పదాలతో కలిపి ఉన్నటువంటి మంత్రం కాబట్టి చాలా నెమ్మదిగా చెప్తాను. డిస్క్రిప్షన్లో ఈ మంత్రాన్ని కూడా పెడతాను. అందరూ చూసి జాగ్రత్తగా అనుష్ఠించి కులదేవత యొక్క అనుగ్రహం పొందండి. మంత్రం చెప్తున్నాను. గురూజీ జల్ జగావో, వాయు జగావో, కుల్ జగావో, కుల్ దేవి జగావో, పితరోంకా కుల్ దేవతా జగావో, జగావో జగావో, కుల్దేవి దేవత మేరే మనోవాంఛిత కార్యసిద్ధి కరో, ప్రాణపిండి की రక్షా కరో, నాహి కరో తో భగవాన్ విష్ణు की దుహాయి ఫ్రో గురు గోరఖనాథ్ కి ఆజ్ఞా ఫ్రో. ఈ మంత్రము ఈ మంత్రాన్ని నిత్యము అనుష్ఠానం చేసేవారు దేవుడి దగ్గర పూజ చేసి అగరబత్తి వెలిగించి ఇరవై ఒక్క మార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చేయాలి. నూట ఎనిమిది సార్లు చేస్తే కనుక ఏదైనా మీ దగ్గర ఉన్నటువంటి రుద్రాక్షమాల, ఇంతకు ముందు మనం చెప్పాం, ఆ రుద్రాక్షమాలతో జపం చేస్తే శుభ ఫలితాలు కలుగుతవి.